రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా వైద్య శాఖ అధికారి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆరోగ్య కేంద్రంలోని డైరీ రిపోర్ట్, ఓపీ కార్డులు, సిబ్బంది సమయపాలన రిజిస్టర్లను పరిశీలించారు. అనంతరం అన్ని నేషనల్ ప్రోగ్రామ్స్ పైన మండల వైద్య అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అలాగే హెచ్ఎంఐఎస్ రిపోర్టులు, immunization, pending antenatal, post natal visits and care గురించి రెగ్యులర్గా హోమ్ విజిట్ చేస్తూ ఆన్లైన్లో అప్డేట్ చేయాలని వైద్య అధికారులు ఏఎన్ఎంలను ఆదేశించారు. అనంతరం కోల్డ్ చైన్ పాయింట్ని పరిశీలించి ప్రతి రికార్డ్ ఎప్పటికప్పుడు ప్రాపర్గా మెయింటైన్ చేయాలని ఫార్మసిస్టులకు సూచించారు. అన్ని రకాల వైద్య సదుపాయాలు పిహెచ్సి సెంటర్స్లో అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా వైద్య శాఖ అధికారి సుమన్ మోహన్ రావు పేర్కొన్నారు. డైలీ వారి ఓపీ చాలా ఇంప్రూవ్ అయిందని, త్వరలోనే కొత్త పిహెచ్సి భవనం పెద్దలింగాపూర్లో తయారవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎంఎన్ హెచ్ఓ సుమన్ మోహన్ రావుతో పాటు మండల వైద్యాధికారి doctor Saranya, doctor Katta Ramesh, homeopathy doctor Saranya, CHO Balachandram, supervisor Jawahar, Nayeem, Lalithadevi మరియు మిగతా ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
చైన్ పాయింట్ ఒకటి లో వ్యాక్సిన్ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే హెచ్ఎంఐఎస్ సంబంధించిన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ స్టేట్ నుంచి కూడా డెలివరీకి సంబంధించిన కానీ, పోస్ట్ నాటల్ చెకప్ సంబంధించిన కానీ, చిన్నపిల్లలకు సంబంధించిన టీకాలకు సంబంధించిన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేసి కొన్ని విషయాల మీద అప్డేట్ చేసుకోవాలని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇంకోటి పిహెచ్సి కూడా నీట్నెస్ కూడా మెయింటైన్ చేయడం విషయంలో కూడా కాయకల్ప అసెస్మెంట్ కూడా ఈ పిహెచ్సికి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన విషయంలో కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఓపీ బాగానే ఉంది, మిగతా సర్వీసెస్ అంతా కూడా బాగానే ఉన్నాయి కాబట్టి త్వరలో కూడా కొత్త బిల్డింగ్ కూడా వీళ్ళు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. మనము పెద్దలింగాపూర్లో కన్స్ట్రక్షన్ ఆల్రెడీ కొత్త బిల్డింగ్ జరుగుతుంది కాబట్టి సో ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి మా వీలైనంత వరకు మా సిబ్బంది సేవలు అందిస్తారని.